గురు మహేశ్వర కావాల్సినటువంటి ప్రతి జ్ఞానాన్ని మనకు కావాల్సినటువంటి ప్రతి రకమైనటువంటి అనుకూలతను అందజేసేటటువంటి వాడు గురువు ప్రతి విషయాన్ని కాలంలో మనకు బాగా అర్థం చేసుకునేలా చేసి జీవిత గమనాన్ని ప్రసాదించేటటువంటి వాడు గురువు మరి ఉపాధ్యాయులందరూ కూడా గురువుల కింద వస్తారు అంటే వాళ్ళు గురువుల కింద వస్తారు కానీ ఎప్పటి వరకు గురువులు వాళ్ళు అంటే ఆ ఏదైతే వారు నేర్పేటటువంటి విద్య ఉందో ఆ విద్య మటుకు మాత్రమే కానీ దాంట్లో కూడా జీవితాన్ని మార్చేసే గురువులు చాలామంది ఉంటారు వారి వారి యొక్క సంస్కారాలను బట్టి ఆ రకమైనటువంటి గురువులు వాళ్ళ వారికి లభించవచ్చు కానీ ఎప్పుడైనా సరే ఇటువంటి అర్థానికి అనే మాటకి స్పష్టమైన అర్థం మన గురుగీతలో శంకర భగవత్పాదుల వారు ఒక మాట అంధకారస్తు రుకారస్థం నిరోధకృత్ అంధకార వినాశిత్వ గురు అభిధీయతేరు అనే శబ్దము రెండు అక్షరాలుగా దాన్ని విభజింపబడింది గురు అని మరి అంటే ఆ గుారస్య అంధారస్థు అంధకారం అంతా కూడా మనలో ఉండే అజ్ఞానం అంతా కూడా ఆ శబ్దం ద్వారా శబ్దంలో ఉంటుంది గుకార్య నిరోధకృతి రు అంటే నిరోధకృతి నివారించేటటువంటిది గురు అభియ ఏదైతే అజ్ఞానం అనేటటువంటి ఒక అంధకారం ఉందో ఆ అంధకారాన్ని తీసేసేటటువంటి వాడు గురు అని శంకర భగవద్పాదుల వారు గురికి తెలుమల చెప్పారు మరి అటువంటి గురువుకి ఎన్నో స్వరూపాలు ఉన్నాయి ఆ తర్వాత జీవిత గమనంలో ఒక్కొక్క అడుగు వేస్తున్నా కొద్ది రకరకాలైనటువంటి మార్గాల్లో రకరకాలుగా చాలామందికి గురువు లభ్యం అవుతాడు మరి జగత్తు మన ఒక్కరికో ఒక చిన్న సమాజానికో ఒక కుటుంబానికో ఓ ఇద్దరు ఇద్దరు ముగ్గురికి అనుకూలతగా ఇద్దరు సంబంధించిన విధానంగా మాట్లాడే మాటలకి మాట్లాడేటటువంటి వ్యవస్థ ఒక వ్యక్తి దగ్గర ఉంది అంటే జగత్తునే ఆకర్షితంగా మాట్లాడి జగత్తుకే సందేశాన్ని అందేశించాలి ఎంత గొప్ప అయినటువంటి లక్షణం కానీ ఎంత గొప్ప అయినటువంటి ఒక గుణం కానీ ఉంటుండాలి ఒక వ్యక్తికి అలా ఉంటే కదా గురువు అనేటటువంటి ఒక మార్గదర్శనమే ఒక మార్గంలో ఉండడం మనకు అవకాశంగా ఉంటుంది ఎవరు మరి మనకు ఆ జగత్తుకి మనం పూజించేటటువంటి గురువుగా ఎవరు హాసిస్తున్న మొట్టమొదటిగా మూలంగా ఉండేటటువంటి ఒక గురుస్వరూపం ఆ దక్షిణ స్వామి వృత్తిని ఆయన మృతికి కూడా సందేహానికి అడిగే అవసరం లేదు ఇది వాస్తవం ఇప్పటికి ఇప్పటికి ఇది వాస్తవంతో ఉన్నటువంటి మనం పూర్ పరివారి యొక్క అవతార స్వీకృత చేసిన తర్వాత దత్తాగ్రేయ స్వామిగా ఎప్పుడైతే భగవానుడికి వచ్చాడు ఎట్లా అయితే దక్షిణా ఊర్తి శ్రీకృష్ణప్రభాకు గురువులుగా వారి వారి స్థానాల్లో ఉండి గౌరి ఈయననే పూర్తిగా చెప్పారు ఈ పెద్ద అగావులు లేవు ఏదేవో చెప్పాలి కాకపోతే మన యొక్క ఏ రూపం లేకుండా మన కోసం చేసుకునేటటువంటి మన కోసం చేసుకునేటటువంటి ఆనందాన్ని శాస్త్రంలో రెండే అవే మన దత్త సాంప్రదాయంలో వచ్చినటువంటి బాబా గారు కూడా అవే చేద్దాం నీ కావాల్సింది శ్రద్ధ పని చేయడానికి ఉండేది అంతే అంత కావాల్సిన ఈ రెండింటినీ నమ్ముకొని ఉన్నామనుకోండి భగవంతుడు కూడా మనం ఎంటే ఉంటే కాకపోతే భగవంతుని నమ్మిన వాడు ఎప్పుడు కూడా సోమర్ అవ్వడండి నేను గాల్లో దీపం పెట్టి భగవంతుడే చూసుకుంటాడంటే తప్పవుతుంది నేను ఇన్ని పూజలు చేస్తున్నాను ఎన్ని స్తోత్రాలు చేస్తున్నాను ఇన్ని ఇన్ని మంత్రాలు జపం చేస్తున్నాను భగవంతుడు చూసుకుంటాడు అంటే నీ ధర్మం నీ ధర్మాన్ని నువ్వు పాటిస్తూ అనేటటువంటి మాటకి ఎప్పుడు కూడా వెనకాలు రాదు ఖచ్చితంగా మన ధర్మం మనం పాటించాలి మన పని మనం చెయ్యాలి మనం ఎంత కష్టపడగలమో మనం ఏం చేయగలమో చెయ్యాలి ఆ తరువాతే భగవంతుని పట్టుకోవాలి ఎందుకంటే గీతలో స్వామి చెప్పినటువంటి విషయం కూడా అదే అది కర్మన్ని ఆధికారస్తే అని చెప్పాడు ఆయన నీ పని ఫలితం ఆశించకుండా చెయ్యి నీ వెనకాల నేను నడిపిస్తాను అని ఖచ్చితంగా వెనకాల ఉంటాడు నడిపిస్తాడు మరి మన పరిమాణం చేసుకునే చేసుకునేదానికి మరి దేవుని పూజలు ఎందుకు ఈ దేవుడు ఎందుకు ఈ కుంకుమార్చనలు ఎందుకు అని అనుకుంటే కనుక నీ పని నువ్వు ఎంత శ్రద్ధగా అయితే చేస్తున్నావో దాంట్లో కాస్త దక్షతలు వేసి నమస్కారం చేసుకున్నావు ముందుగానే మనం ఆ కలిసి మనం మంత్రస్నానం చేసే ఆ పాత్ర కాస్త సంస్కారం చేస్తే అప్పుడు భగవంతుని సం సంస్కారం చేసేటటువంటి అర్హత ఉన్న జనానికి వస్తుంది ఇప్పుడు ప్రారంభం చేసుకోబోయేటటువంటి అమ్మవారి ఆరాధనకి ఎటువంటి విజ్ఞాన ఆ గజాన మూర్తిని ప్రార్థన చేసే ప్రయత్నం చేతులు ఎనిమిదేళ్ల వయసులో జగద్గురు శంకరాచార్య స్వామి వారు జీవితంలో మొట్టమొదటిసారి రచించినటువంటి కనకదార స్తోత్రం ఆ స్తోత్రానికి కూడా ముందుగా గణపతి ప్రార్థన చేశాడని ఇక్కడ ఉన్నవారు అందరికీ కనగదార స్తో తెలుసా తెలుసా ఆ స్వామి ఏం చేశాడు ఎక్కడో వైకుంఠంలో ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారు రావాలి కదా అప్పుడు వారి కేరళలో ఆ పఠ తొట్టం అనే ఊర్లో ఆదుర సన్యాసం స్వీకరించిస్తారు అంటే మొత్తం సన్యాసం కాదు ఆదుర సన్యాసం అప్పటి మాత్రం బ్రహ్మచారి దీక్షగా ఉండే సన్యాసి స్వీకరించిన తర్వాత భిక్షాడు అని వెళ్ళాలి కదా అతను వెళ్ళినప్పుడు అక్కడ పాపం ఏదీ లేక భవతి భిక్షాన్ని ఏదీ లేక ఏదో పట్ల పాప ఇచ్చాడు ఇవ్వగానే అమ్మవారిని ప్రార్థన చేశాడు ఆయన ఏమి చేయలేదు నా ఏమి ఇస్తాం ఇప్పుడు ఏమీ అలా మనం అనుకుంటాం ఇలా పూజలు చేస్తున్నాకేమి రావట్లేదు ఎన్ని పూజలు చేసినా ఏమీ చేసినా మనందరూ కూడా కర్మల చేత ముడిపడి ఉన్నాం మనం పూర్వ జన్మ కర్మ వర్చితంగానే పలుకుతాం తప్ప ఇప్పుడు చేసుకునే జర రా